NTR జిల్లా తిరువూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ సరళిని పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ తిరువూరు నియోజకవర్గంలో ఉత్సాహంగా, ప్రశాంతంగా జరుగుతుంది. మాకు ప్రచార సమయంలో కనిపించిన విధంగానే ఈరోజు ఉదయం నుంచి కూడా పోలింగ్ సరళి కూటమి వైపు ఏకపక్షంగా కనిపిస్తుంది. 8 నెలల క్రితం ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా, అన్ని వర్గాల సంక్షేమం లక్ష్యంగా ఈ 8 నెలలుగా రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విధానానికి రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు ఉపయోగించుకుంటున్న పట్టభద్రులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకి మద్దతుగా నిలుస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాము. Thank you.